సాయి సచ్చరితము మూడవ అధ్యాయం. సాయిబాబా అనుమతి, వాగ్దానం, భక్తులకు చా బాబా నియమించిన పనులు, బాబా కథలు, సముద్ర మధ్యమున దీపస్తంభములు, బాబా ప్రేమ, రోహిలా కథ, అమృతతుల్యమైన బాబా పలుకులు. సాయిబాబా యొక్క అనుమతియు వాగ్దానమును వెనుకటి అధ్యాయంలో వర్ణించిన ప్రకారము శ్రీ సాయి సచ్చరిత్ర వాయుటకు బాబా పూర్తి అనుమతి నొసంగుచు ఇట్లు నుడివిరి. సచ్చరిత వ్రాయు విషయంలో నా పూర్తి సమ్మతి కలదు. నీ పనిని నీవు నిర్వర్తించుము, భయపడకుము, మనస్సు నిలకడగా నుంచుము, నా మాటల యందు విశ్వాసముంచుము. నా లీలలు వ్రాసినచో నా విద్య అంతరించిపోవును. శ్రద్ధాభక్తులతో వానిని వినిన వారికి ప్రపంచమందు వ్యామోహం క్షీణించును. బలమైన ప్రేమ భక్తి కెరటములు లేచును. ఎవరైతే నా లీలలలో మునిగెదరో వారికి జ్ఞానరత్నములు లభించును. ఇది విని రచయిత మిక్కిలి సంతసించెను. వెంటనే నిర్భయుడయ్యను. కార్యము జయప్రదంగా సాగునని ధైర్యము కలిగెను. అటు పైని మాధవరావు దేశ్ పాండే శ్యామ, ఈ మాధవరావు దేశ్ పాండేని శ్యామ అని కూడా అంటారు. శ్యామ వైపు తిరిగి బాబా ఇట్లా అనెను: ప్రేమతో నా నామం ఉచ్చరించిన వారికి కోరికలన్నీ నెరవేర్చెదను, వారి భక్తిని హెచ్చించెదను, వారిని అన్ని దిశలందు కాపాడెదను. ఎవరైతే మనపూర్వకంగా నాపై పూర్తిగా ఆధారపడి ఉన్నారో వారి కథలు వినున్నప్పుడు అమితానందం పొందెదరు. నా లీలలను గానం చేయు వారి కంతులేని ఆనందమును, శాశ్వతమైన తృప్తిని ఇచ్చేదనని నమ్ముము. ఎవరైతే నన్ను శరణు వేడెదరో, భక్తి విశ్వాసములతో నన్ను పూజించెదరో, నన్నే స్మరించెదరో, నా రూపమును తమ మనస్సును నిలుపుకొనెదరో వారిని దుఃఖబంధనం దుఃఖబంధనముల నుండి తప్పింతును. ప్రాపంచిక విషయములన్నింటినీ మరిచి నా నామంనే జపించుచు, నా పూజనే సల్పుచు, నా లీలలను చరిత్రమును మననము చేయుచు ఎల్లప్పుడూ నన్ను జ్ఞప్తి అందించుకొను వారు ప్రపంచ విషయములందెట్లు తగులుకొందురు? వారిని మరణం నుండి బయటకు లాగెదను. నా కథలు విని విని వినినచో సకల రోగములు నివారింపబడు. కావున భక్తి శ్రద్ధలతో నా కథలను వినుము, వానిని మననము నిలుపుము. ఆనందమునకు తృప్తియే తృప్తికి నిధియే మార్గం. నా భక్తుల యొక్క గర్వాహంకారములు నిష్క్రమించును. నా లీలలు వినువారికి శాంతి కలుగును. మనపూర్వకమైన నమ్మకం గల వారికి శుద్ధ చైతన్యంతో తదాత్మం కలుగును. సాయి సాయి అను నామంను జ్ఞప్తి యందు ఉంచుకున్నంత మాత్రమున చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోవును. సాయి సాయి అన్నంత మాత్రాన్నే చెడు పలుకుట వినుట వలన కలుగు పాపములన్నీ తొలగిపోవును.
భక్తులకు వేర్వేరు పనులు నియమించుట. భగవంతుడు వేర్వేరు భక్తులను వేర్వేరు పనులకు నియమించును. కొందరు దేవాలయములు, మఠములు, తీర్థములలో నది ఒడ్డున మెట్టు మొదలగునవి నిర్మించుకొనుటకు నియమితులగుదురు. భగవంతుని లీలలను పాడుటకు కొందరు ని- నియుక్తులగుదురు. కొందరు తీర్థయాత్రలకు పోవుదురు. సచ్చరిత రచనకు నాకు నియమింపబడినది. విషయ జ్ఞానము శూన్యమగుటచే నీ పని నా అర్హతకు మించినది. అయినచో ఇంత కఠినమైన పని నేనెందుకు ఆమోదించవలెను? సాయిబాబా జీవిత చరిత్రను వర్ణించుగల వారెవ్వరు? సాయి యొక్క కరుణయే ఇంత కఠిన కార్యమును నెరవేర్చు శక్తిని నాకు ప్రసాదించినది. నేను చేతకలము పట్టుకొనగనే పట్టుకొనగనే సాయిబాబా నా అహంకారంను హరించిరి. వారి కథలను వారే వ్రాసుకొనిరి కనుక ఈ గ్రంథము ర- రచించిన గౌరవము సాయిబాబాకే చెందును గాని నాకు కాదు. బ్రాహ్మణుడనై పుట్టినప్పటికీ శృతి స్మృతి అను రెండు కన్ను లేకుండుటచే సాయి స- సచ్చరితము నేను వ్రాయలేకుంటిని. కాని భగవంతుని అనుగ్రహము మూగవానిని మాట్లాడునట్లు చేయును, కుంటువానిని పర్వతములు దాటునట్లు చేయును. తన ఇచ్ఛానుసారము పనులు నెరవేర్చుకొను చాతుర్యము ఆ భగవంతునికే కలదు. హార్మోనియంనకు గాని వేణువునకు గాని ధ్వనులు ఎట్లు వచ్చుచున్నవో తెలియదు. అది వాయించు వానికే తెలియను. చంద్రకాంతం ద్రవించుట, సముద్రము పొంగుట వాని వాని వల్ల జరగవు. అవి చంద్రోదయం వల్ల జరుగును. బాబా కథలు దీపస్తంభములు. సముద్రం మధ్యమందు దీపస్తంభములుండును. పడవలపై పోవువారు ఆ వెలుతురులో రాళ్ళు రప్పల వలన కలుగు హానులను తప్పించుకొని సురక్షితంగా ప్రయాణింతురు ఏ దీపస్తంభముల వలన. ప్రపంచమను మహాసముద్రంలో బాబా కథలను దీపములు దారి చూపును. అవి అమృతము కంటే తీయగా నుండి ప్రపంచయాత్ర చేయు మార్గమును సులభముగను సుగమముగను చేయును. యోగీశ్వరుల కథలు పవిత్రములు. అవి మన చెవుల ద్వారా హృదయమందు ప్రవేశించినప్పుడు శరీర స్పృహ స్పృహయును అహంకారమును ద్వంద్వభావములను నిష్క్రమించును. మన హృదయమందు నిలువయుండిన సందేహములు పటాపంచలైపోవును. శరీర గర్వము మాయమైపోయి కావలసినంత జ్ఞానము నిలియ నిలువ చేయబడును. శ్రీ సాయిబాబా కీర్తి వర్ణనలు ప్రేమతో పాడిన గాని వినిన గాని భక్తుని పాపములు పటాపంచలగును. కాబట్టి ఇవి ఏ మోక్షమునకు సులభ సాధనములు. కృత యుగములో శమదమములు అనగా నిశ్చల మనసు శరీరము. శమదమములు అంటే నిశ్చల మనసు శరీరము. త్రేతాయుగంలో యాగము, ద్వాపర యుగంలో పూజ, కలియుగంలో భగవన్నామ స్మరణ నామములను పాడుట మోక్ష మార్గము. నాలుగు వర్ణముల వారు ఈ చివరి సాధనమును అవలంబించవచ్చును. తక్కిన సాధనములు అనగా యోగము, యాగము, ధ్యానము, ధారణము అవలంబించుట కష్టతరం. కానీ భగవంతుని కీర్తిని మహిమను పాడుట అతి సులభం. మన మనస్సును మాత్రము అటువైపు తిప్పవలెను. భగవత్కథలను వినుట వలన, పాడుట వలన మనకు దేహాభిమానము తొలగిపోవును. అది భక్తులకు నిర్మోహులుగా చేసి తుదకు ఆత్మసాక్షాత్కారం పొందునట్లు చేయును. ఈ కారణం చేతనే సాయిబాబా నాకు సహాయపడి నా చే ఈ సచ్చరితామృతమును వాయించెను. భక్తులు దానిని సులభంగా చదవగలరు, వినగలరు. చదువునప్పుడు వినునప్పుడు బాబాను ధ్యానించవచ్చు. వారి స్వరూపమును మనస్సునందు మననం చేసుకొనవచ్చు. ఈ ప్రకారముగా గురువునందు తదితర భగవంతుని యందు భక్తి కలుగు. తుదకు ప్రపంచమందు విరక్తి పొంది ఆత్మసాక్షాత్కారం సంపాదించగలుగుదురు. సచ్చరితామృతం రాయుట, తయారు చేయుట బాబా యొక్క కటాక్షము చేతనే సిద్ధించినవి. నేను మా నామమాత్రుడగనే నేను నిమిత్త మాత్రుడుగానే యుంటిని. ఆవు తన దూడనెట్లు ప్రేమించినో అందరికి తెలిసిన విషయమే. దాని పొదుగ పొదుగు దాని పొదుగెల్లప్పుడూ నిండియే ఉండును. దూడకు కావలసినప్పుడల్లా కుడిచినచో పాలు ధారగా కారును. అలాగుననే బిడ్డకు ఎప్పుడు పాలు కావలెనో తల్లి గ్రహించి సకాలమందు పాలిచ్చును. బిడ్డకు గుడ్డలు తొడుగుటయందు, అలంకరించుటయందు తల్లి తగిన శ్రద్ధ చేసు తీసుకొని సరిగా చేయును. బిడ్డకు ఈ విషయం ఏమీ తెలియదు. కానీ తల్లి తన బిడ్డలు చక్కగా దుస్తులు ధరించి అలంకరింపబడుట చూచి అమితానందం పొందును. తల్లి ప్రేమకు సరిపోల్చదగినదేదియూ లేదు. అది అసామాన్యం, నిర్వాచ్యం. సద్గురువులు కూడా నీ మాతృప్రేమ వారి శిష్యులందరూ చూపుతురు. అలాగే గురువులు కూడా శిష్యులందరూ ప్రేమ చూపుతురు, మాతృప్రేమను చూపుతురు. సాయిబాబాకు కూడా నా ఎందట్టి ప్రేమ యుండెను. దాని కింద ఉదాహరణ ఒకటి. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో నేను సర్కారు ఉద్యోగం నుండి విరమించి తిని. నాకీయ నిశ్చయించిన పింఛను కుటుంబంను గౌరవంగా సాగుటకు చాలదు. గురు పౌర్ణిమ నాడు ఇతర భక్తులతో నేను కూడా షిరిడికి పోయి తిని. అన్నా చించనీకర్ నా గురించి బాబాతో నిట్లా నేను, దయచేసి ఈ అన్నా సాబె సాహెబ్ యందు దాక్షిణ్యము చూపుము. వానికి వచ్చు పింఛను సరిపోదు. వాని కుటుంబం పెరుగుచున్నది. వానికి ఇంకేదైనా ఉద్యోగం ఇప్పించుము. వాని యాతురుతను తీసి నిశ్చింతను కలుగజేయు. అందులకు బాబా ఇట్లు జవాబిచ్చెను, వానికి ఇంకొక ఉద్యోగం దొరుకును. కానీ వాడిప్పుడు నా సేవతో తృప్తి పడవలెను. వాని భోజన పాత్రలు ఎప్పుడూ పూర్ణముగానే యుండును. అవి ఎన్నటికి నీ నిండుకొనవు. వాని దృష్టినంతటిని నా వైపు తిప్పవలెను. నాస్తికుల దుర్మార్గుల సహవాసము విడువవలెను. అందరి ఎడల అనుకువ నమ్రతలుండవలెను. నన్ను హృదయపూర్వకముగా పూజించవలెను. వాడిట్లు చేసినచో చేసినచో శాశ్వానందమును పొందును.
అతను అడిగిన దానికి సాయిబాబా ఈ పై విధంగా చెప్పారు. నన్ను పూజింపుడను దానిలోని ఈ నన్ను అనగా ఎవరు అను ప్రశ్న సమాధానము ఈ గ్రంథం యొక్క ఉపోద్ఘాతంలో సాయిబాబా ఎవరు అను శీర్షిక కింద చెప్పిన దానిలో విశదీకరింపబడి ఉన్నది. చూడు, దాంట్లో చూడమంటున్నాడు. రోహిలా కథ. రోహిలా కథ విన్నచో బాబా ప్రేమ ఎట్టిదో బోధపడును. పొడుగాటి వాడును, పొడుగైన చొక్కా తొడిగిన వాడును, బలవంతుడు నగు రోహిలా ఒకడు బాబా కీర్తి విని ఆకర్షితుడై షిరిడీలో స్థిర నివాసం ఏర్పరచుకొనెను. రాత్రింబగలు ఖురానులోని కల్మాను చదువుచు అల్లాహూ అక్బర్ అని యాబోతు రంకెవేయినట్లుగా బిగ్గరగా నడుచుచుండెను. అందువలన పగలంతయు పొలములో కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చిన షిరిడీ ప్రజలకు రాత్రి నిద్రాభంగము, అసౌకర్యమును కలుగుచుండెను. కొన్నాళ్ల వరకు వారు దీని నోర్చుకొనిరి. తుదకు ఆ బాధ నోర్వలేక బాబా వద్దకేగి రోహిలా అరుపుల నాపుమని బతిమాలిరి. బాబా వారి ఫిర్యాదును వినకపోవుటయే కాక వారిపై కోపించి వారి పనులు వారు చూచుకునవలసిందే కాని రోహిలా జోలికి పోవద్దని మందలించిరి. రోహిలాకు ఒక దౌర్గా దౌర్భాగ్యపు భార్య కలదనియు, ఆమె గయ్యాలి అనియు, ఆమె వచ్చి రోహిలాను తనను బాధ పెట్టుచున్నదనియు, రోహిలా ప్రార్థనలు విని ఆమె నేమీ చేయలేక ఊరక యుండుననియు బాబా చెప్పెను. నిజముగా రోహిలాకు భార్యయే లేదు. భార్య అనగా దుర్బుద్ధి అని బాబా భావం. బాబాకు అన్నిటికంటే దైవ ప్రార్థనల యందు మిక్కుటమగు ప్రేమ. అందుచే రోహిలా తరపున వాదించి ఊరిలోని వారి నోపికతో నోచుకుని ఆ సౌకర్యమును సహింపవలసినదని, నది త్వరలో తగ్గునని బాబా బుద్ధి చెప్పాడు. బాబా యొక్క అమృతతుల్యమగు పలుకులు. ఒకనాడు మధ్యాహ్న ఆరతి ఈ సమయం ఒకనాడు మధ్యాహ్న ఆరతి అయిన పిమ్మట భక్తులందరూ తమ తమ బసలకు పోవుచుండిరి. అప్పుడు వారికి బాబా ఈ కింది చక్కని ఉపదేశం ఇచ్చిరి. మీరెక్కడనున్నను ఏమి చేయుచున్నను నాకు తెలియనని బాగుగా జ్ఞప్తిముంచుకొనుడు. నేనందరి హృదయముల పాలించువాడను, అందరి హృదయములలో నివసించువాడను. నేను ప్రపంచమందు గల చరాచర జీవకోటి నావరించియున్నాను. ఆ జగత్తును నడిపించువాడను. సూత్రధారిని నేనే, నేనే జగన్మాత. త్రిగుణ త్రిగుణముల సామరస్యమును నేనే, ఇంద్రియ చాలకుడను నేనే, సృష్టి స్థితి లయకారకుడను నేనే. ఎవరైతే తమ దృష్టిని నా వైపు త్రిప్పదరో వారికే హాని కాని బాధ కాని కలుగదు. నన్ను మరిచి నా వారిని మాయ శిక్షించును. పురుగులు, చీమలు తదితర దృశ్యమాన చరాచర జీవకోటి అంతయు నా శరీరమే, నా రూపమే. అంటే అంతర్యామి అన్నట్టు. అన్ని నేనే అంటే కృష్ణ భగవానుడు చెప్పినట్టు. ఈ చక్కని అమూల్యమైన మాటలు విని వెంటనే నా మనస్సులో ఏ నౌకరి కొరకు యత్నించగా గురు సేవలలో నిమగ్నుటకు నిశ్చయించుకుంటే. ఎవరు ఇక్కడ? హేమంత్ పండిత్. ఆయన ఇంకా ఇంకా ఏది వద్దు, ఎందుకంటే చాల్తలేడు అని ఈయన గురించి ఇది బాబాకు ఒకరు అడిగారు కదా. అడిగితే ఏం కాదు, ఇంతకంటే ఇంకోటి దొరుకుతుంది, కానీ మనసంతా స్థిరంగా నా యందు నిలుపుమని, అంటే ఆత్మ అందు అని అంటే అప్పుడు అర్థమైతది హేమాడ్ పండిత్ అయ్యి అప్పుడు అంటాడు కదా అట. వెంటనే నా మనసులో ఏ నౌకరి కొరకు యత్నించగా గురుసేవలోనే నిమగ్నమగుటకు నిశ్చయించుకుంటుని. కానీ అన్నా చించనీకరు ప్రశ్నకు బాబా చెప్పిన సమాధానము నా మనస్సునందు నుండెను. అది జరుగునా లేదా అని సందేహము కలుగుచుండెను. భవిష్యత్తులో బాబా పలికిన పలుకులు సత్యములైనవి. నాకొక సర్కారు ఉద్యోగము దొరికాను, కానీ అది కొంతకాలం వరకే. అటు పిమ్మట వేరే పని ఏదియూ చేయక శ్రీ సాయి సేవకు నా జీవితమంతయు సమర్పించితిని. ఈ అధ్యాయంను ముగించబోవు ముందు చదువరులకు నేను చెప్పునదేమన, బద్ధకము, నిద్ర, చంచల మనస్సు, దేహాభిమానం మొదలగు వానిని విడుచువా విడిచి వారు తమ యావత్తు దృష్టిని సాయిబాబా కథల వైపు తిప్పవలెను. వారి ప్రేమ సహజముగా నుండవలెను. వారి భక్తి యొక్క రహస్యమును తెలుసుకొందురుగాక. ఇతర మార్గములు అవలంబించి అనవసరంగా నలిసిపోవద్దు. అందరూ నొక్క మార్గమును తొక్కుదురుగాక, అనగా శ్రీ సాయి కథలను విందురుగాక. ఇది వారి వ్యాజ్ఞాన యజ్ఞానంను అజ్ఞానంను నశింపచేయు, మోక్షమును సంపాదించి పెట్టును. లోబి ఎక్కడనున్నప్పటికీ వాని మనసు తాను పాతి పెట్టిన సొత్తునందే యుండునట్లు బాబాను కూడా నెల్లరు తమ హృదయములందు స్థాపించుకొందురుగాక. మూడవ అధ్యాయము సంపూర్ణం. సద్గురు శ్రీ సాయి సాయినాథార్పణమస్తు. శుభం భవతు.